V Gold trusted gold buyers. తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి ఈ రోజు ఉన్న మార్కెట్ ధరకే కొనబడును. మరిన్ని వివరాలకు సంప్రదించండి triple seven one zero triple seven two zero.
ప్రజాప్రతినిధులకు, మీడియా మిత్రులకు, సో అందరికీ కూడా నమస్కారం. సో మీ అందరికీ కూడా తెలుసు, అంటే ఎప్పటి నుంచో కూడా ప్రజలందరూ కూడా వెయిట్ చేస్తూ ఉన్నారు కొత్త రేషన్ కార్డుల గురించి. సో మాకు కూడా ప్రజావాణిలో కూడా ప్రతి వారం వారం కూడా చాలా మంది వచ్చి కలుస్తూ ఉంటారు. సో వాళ్ళందరూ కూడా సో వాళ్ళందరూ కూడా అడుగుతూ ఉంటారు, సో మేము ఒక నాలుగేళ్ళు అవుతా ఉంది, మూడేళ్ళు అవుతా ఉంది మేము అప్లై చేసి మీ సేవలు, మరి ఇప్పుడు వరకు కూడా మాకు రేషన్ కార్డ్స్ రాలేదు, ఎప్పుడు ఇస్తారు అనేసి కూడా వాళ్ళు చాలా మంది కూడా మూడేళ్ళ నుంచి నాలుగేళ్ళ నుంచి తిరుగుతూ ఉన్న వాళ్ళు చాలా మంది వచ్చి ప్రజావాణిలో అడుగుతూ ఉండే. మరి వాళ్ళందరికీ కూడా సమాధానం చెప్పే విధంగా, మరి వాళ్ళందరికీ కూడా సహాయం చేసే విధంగా మరి ప్రభుత్వం చాలా పెద్ద ఎత్తున ఎవరెవరైతే పెండింగ్ అప్లికేషన్స్ ఉన్నాయో, ఎవరైతే చాలా ఏళ్ళ తరబడి నుంచి మీ సేవలు అప్లై చేసుకుని ఉన్నారో మరి వాళ్ళందరికీ కూడా రేషన్ కార్డ్స్ ఇచ్చే విధంగా కూడా ప్రభుత్వము సో ఆదేశాలు ఇవ్వడం జరిగింది. అందరు కూడా పంపిణీ చేసినాం అందరికీ కూడా. సో వాళ్ళందరూ కూడా చాలా ఆనందంగా మనం ఆనందం వ్యక్తం చేస్తూ ఉన్నారు. ఇప్పుడు కొత్తగా అందుకుంటున్న వీళ్ళందరికీ కూడా మళ్ళీ మనం నెక్స్ట్ మంత్ నుంచి సెప్టెంబర్ ఫస్ట్ నుంచి వీళ్ళందరూ కూడా రేషన్ మనము సన్న బియ్యం అందరు కూడా పంపిణీ చేయడం కూడా జరుగుతుంది. అంటే ఈ నలభై వేల కుటుంబాల కింద ఎంతమంది ఉంటే అంతమందికి వాళ్ళందరికీ కూడా మనము కొత్తగా రేషన్ కార్డ్స్ మెంబర్ ఎడిషన్స్ ఇవ్వడమే కాకుండా సన్న బియ్యం కూడా మనము నెక్స్ట్ మంత్ ఫస్ట్ నుంచి కూడా వీళ్ళందరూ కూడా పంపిణీ చేయడం జరుగుతుంది.
ఇప్పుడు ఇప్పుడే మన కలెక్టర్ గారు అన్ని కూడా మీకు వివరంగా చెప్పడం జరిగింది. కాబట్టి క్లుప్తంగా క్లుప్తంగా మనం పదేళ్ళు ఎట్లాగమైనాం, మనం ఈ పద్దెనిమిది నెలలల్లా మరి ఎటువంటి అభివృద్ధి చేసినామో మరి క్లుప్తంగా మీ అందరు కూడా తెలియజేసుకుంటా ఉన్నాను. మరి ఇవాళ ఒకటే చెప్తా, నేను ప్రతి ప్రసంగంలో కూడా చెప్పడం జరుగుతుంది, గత పదేళ్ళు మనందరం కూడా ఆగమైపోవడం జరిగింది. కనీసం ఒక్క రేషన్ కార్డు కూడా ఇయ్యని చరిత్ర గత ప్రభుత్వానికి అని చెప్పి అందరు కూడా తెలియజేసుకుంటా ఉన్నా. గత పదేళ్లలో ఎవరికైనా ఒక్క రేషన్ కార్డు వచ్చిందా తల్లి? రానోళ్ళందరూ చేతులు లేపాలా? రానోళ్ళందరూ ఇక అందరు చేతులు లేపుతున్నారు. అంటే గత పదేళ్లల్లా కనీసం ఒక్క రేషన్ కార్డు కూడా ఇయ్యలేదు. గత పదేళ్ల ఇయ్యని చరిత్ర గత పాలకులది, గత ప్రభుత్వానికి అని చెప్పి మీ అందరు కూడా తెలియజేసుకుంటా ఉన్నా. ఇవాళ ఏ గ్రామానికి పోయినా మనకు కనిపించేది ఒక ఇందిరమ్మ ఇల్లు మాత్రమే. ఏం కనిపిస్తాయి? ఇందిరమ్మ ఇల్లు మాత్రమే కనిపిస్తాయి. ఏదైనా డబుల్ బెడ్రూమ్ ఇల్లు కనిపిస్తాయా? ఏంటో ఒక దగ్గర పదో ఇరవయో యాభయో కట్టి అందులో కూడా కుక్కలు ఎరుగుతా ఉన్నాయి. ఇవాళ అంటే పరిస్థితి అట్లుంది. బాధతో చెప్తా ఉన్నా, ఇవాళ బాధతో చెప్తా ఉన్నా. గత పదేళ్ళు మరి కేసీఆర్ ఒక్కసారి కూడా ఏడుపాయల అమ్మవారి ఆలయం కానీ మెదక్ చర్చ్ కానీ రాని పరిస్థితి. అదే మనం గెలిచిన వెంటనే మరి ఎన్నికలు ఉన్నా లేకపోయినా మన గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారిని తీసుకొని వచ్చి ఇవాళ బ్రహ్మాండంగా మన ఏడుపాయల అమ్మవారి ఆలయం కానివ్వండి, మెదక్ చర్చ్ కానివ్వండి, మన శంకరంపేట మండల్ కానివ్వండి, శంకరంపేట మండలంలో ఉన్న గ్రామాలు కానివ్వండి, శంకరంపేట మండలంలో ఉన్న తాండాలు కానివ్వండి, బ్రహ్మాండంగా ఇవాళ కొత్త రోడ్లు వేసుకుంటూ ముందుకు పోతా ఉన్నాము. బ్రహ్మాండంగా యంగ్ ఇండియా ఇంటిగ్రేటెడ్ స్కూల్ కూడా మనం తెచ్చుకోవడం జరిగింది అని చెప్పి తెలియజేసుకుంటా ఉన్నా. స్కూల్ ఎవరి కోసం? మన పిల్లల కోసమే కదా. మన భవిష్యత్ తరాలు, మన పిల్లలు బాగుంటే మనం అందరం బాగున్నట్టే. కాబట్టి మరి మన పిల్లల కోసం స్కూల్ కూడా తెచ్చుకోవడం జరిగింది. మరి విద్యని కానీ వైద్యాన్ని కానీ బ్రహ్మాండంగా అభివృద్ధి చేసుకుంటూ మరి ముందుకు పోతా ఉన్నాము అని చెప్పి తెలియజేసుకుంటా ఉన్నా. మరి అదే కాదు, మన కాంగ్రెస్ ప్రభుత్వం ఇవాళ మహిళలకు ఫ్రీ బస్ ఇస్తా ఉన్నది, గ్యాస్ సబ్సిడీ ఇస్తా ఉన్నది. మరి చెప్పుకుంటా పోతా ఉంటే ఎన్నెన్నో కార్యక్రమాలు మనం అభివృద్ధి సేవా సంక్షేమ కార్యక్రమాలు ఇవాళ చేసుకుంటూ ముందుకు పోతా ఉన్నాము అని చెప్పి తెలియజేసుకుంటా ఉన్నా. మీ కళ్ళ ముందే అభివృద్ధి కనిపించే విధంగా, మరి మీ కష్టాలు సమస్యలు తీర్చే విధంగా మీ ఇంట్లో ఒక కుటుంబ సభ్యుల్లాగా పనిచేసుకుంటూ మరి మీ అందరి ఆశీర్వాదంతో మరి ముందుకు పోతామని చెప్పి మీ అందరికీ కూడా మరి అవకాశం ఇచ్చినందుకు పేరు పేరున మనస్ఫూర్తిగా హృదయపూర్వకంగా మరి ధన్యవాదాలు, అభినందన తెలియజేసుకుంటూ ముగిస్తాం.
తెలుగులో న్యూస్ కి ఫాస్టెస్ట్ యాప్ ఇప్పుడు టోటలీ న్యూ అవతార్లో. జస్ట్ ఫైవ్ సెకండ్స్ లో కంప్లీట్ న్యూస్, సోషల్ మీడియాలో ట్రెండ్స్ కి one stop solution, live T V app voice search option తో ఇప్పుడే డౌన్లోడ్ చేయండి లేదా అప్డేట్ అయిపోండి. యాప్ లింక్ డిస్క్రిప్షన్ లో ఉంది.